నా పేరు Shiva Mudiraj. ప్రస్తుతం నేను యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్లో నేను పిహెచ్డి చేస్తున్నా. మాకు సూర్యరావు సార్ గారు నాకు ఒక 6-7 సంవత్సరాల నుంచి పరిచయం. యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్లో ఓబీసీ ఉద్యమాల్లో మేము చాలా కీలకంగా పనిచేస్తున్నాం. మా జాతీయ అధ్యక్షుడు కిరణ్ కుమార్ అన్న ఇక్కడ ఉన్నాడు. యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్లో ఉన్న ఓబీసీ సమస్యల మీదనే కాకుండా దేశవ్యాప్తంగా ఈ ప్రొఫెసర్స్ యాప్లో కానీ, అంటే సెంట్రల్ యూనివర్సిటీస్లో కానీ, లా కాలేజ్లో కానీ, లేదంటే ఎయిమ్స్లో కానీ ఈ రిజర్వేషన్ ఇంప్లిమెంట్ కాకపోవడం, వాటి మీద మేము పెద్ద ఎత్తున మూవ్మెంట్ చేయడం జరిగింది. అది మాత్రమే కాకుండా ఈ అగ్రికల్చర్ యూనివర్సిటీస్లో రిజర్వేషన్ల మీద కావచ్చు, ఈ లా కాలేజ్లో యూనివర్సిటీస్లో రిజర్వేషన్, ఓబీసీ రిజర్వేషన్లు, లోకల్ రిజర్వేషన్ల మీద ఫైట్ చేయడం, అట్లాగే ఈ ఇంజనీరింగ్ కాలేజీలో రిజర్వేషన్ అంటే 10,000 బిలో అంటే లో వస్తేనే బీసీలకి ఫీజు రియంబర్స్మెంట్ ఇస్తారు, 10,000 పైన వస్తే రిజర్వేషన్ ఫీజు రియంబర్స్మెంట్ ఇచ్చేవాళ్ళు కాదు. దాని మీద మేము ఫైట్ చేసాం. అట్లే కాకుండా ఈ కులగణన మీద తెలంగాణ రాష్ట్రంలో ఉన్న అన్ని యూనివర్సిటీస్కి తిరగడం, అట్లాగే ఢిల్లీ జంతర్ మంతర్ దగ్గర కానీ, ఢిల్లీ తెలంగాణ భవన్లో కానీ అక్కడ ఉద్యమాలు చేయడం, అట్లా చాలా తెలంగాణ ఉద్యమం, ఈ తెలంగాణలో బీసీ ఉద్యమాలు, ఆంధ్రప్రదేశ్లో బీసీ ఉద్యమాల మీద, మరీ ముఖ్యంగా విద్యా వ్యవస్థలో ఈ రిజర్వేషన్ ఇంప్లిమెంట్, ఫీజు హైక్ ఇలాంటి అనేక అంశాల మీద మా జాతీయ అధ్యక్షులు కిరణ్ అన్న గారి ఆధ్వర్యంలో మా టీం అందరం కలిసి పనిచేస్తున్నాం. Thank you, thank you so much.